ఏమన్నారంటే నూట యాభై వస్తే మాకు అని అంచనా వేస్తున్నాం అన్నారు.
హ్మ్. హ్మ్.
సర్లేండి అయితే అన్న. అట్లా కాదు మీరు ఎంత వేస్తున్నారంటే నా దృష్టిలో అరవై నుంచి డెబ్బై మధ్యలో రావచ్చండి మీకు అని చెప్పా.
హ్మ్. హుహు. హ్మ్.
అరవై నుంచి డెబ్బై వరకు రావచ్చు అంటే మిమ్మల్ని తెలుగుదేశం మనిషి అంటుంటారండి మా వాళ్ళు, అందుకని చెప్పేసి మీరు ఆ లెక్కనే చెప్తున్నారంటే సరే మీరు ఏ కోణంలో నుంచి లెక్కేసుకుంటున్నారో చెప్పండి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు మన నాకు బాగా పేరు గుర్తున్నది అయితే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిను గౌతమ్ రెడ్డి వీళ్ళు గుర్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరే లైవ్ చేసింది. బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉంది కదా, వైసీపీ తరపున ఇక్కడ ఉన్నాడు అనమాట, ఎమ్మెల్యేగా గెలిచాడు కదా తర్వాత అతను.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వీళ్ళందరూ కూర్చుని ఉన్నారు అనమాట, ముగ్గురు నలుగురు దాకా. వాళ్ళందరూ మాట్లాడినప్పుడు నేను అన్నాను అనమాట, శ్రీకాకుళం నుంచి నేను అబ్జర్వ్ చేసుకొచ్చింది ఏంటంటే కాంగ్రెస్కున్న వ్యతిరేకత మీ మీద పడుతోంది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఏమనుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళందరినీ చేర్చుకున్నారు అప్పుడు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాద్ వీళ్ళందరినీ.
హ్మ్.
కాంగ్రెస్ రాష్ట్రాన్ని విభజించిందన్న కసి వాళ్ళ మీద ఉంది, ఆ కసి మీకు రిఫ్లెక్ట్ అవుతుంది, అది మీకు మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే లేదు శ్రీకాకుళం ధర్మాన వచ్చాక మాకు పెరిగింది, ఈ లెక్కలు వేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
అది పెరగలేదు అన్నది నేను గ్రౌండ్లో ఆయా నాయకులతో కూడా మాట్లాడినప్పుడు తెలిసిన అంశం.
హ్మ్.
ఈ ట్రిప్ అంటే మనం బయట తిరిగింది లేదు కాబట్టి చెప్పలేం.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో మనం ప్రైమ్ నైన్ తరపున గ్రౌండ్లో వర్క్ చేశాను కాబట్టి నాకు అప్పుడు కొంత అవగాహన ఉంది, రిపోర్టర్లతో ఎప్పటికప్పుడు హోంవర్క్.
ఆ! హ్మ్.